ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం నమః శివాయ. గోవిందాయ హరియే నమః. నర్మదే హర్. మార్కండేయ మహర్షి యుధిష్ఠిరునితో ఈ కల్పాంత సమయమున సమస్త సృష్టి జలమయమై ఉన్నప్పుడు జ్యోతిస్వరూపుడైన పరమాత్మను దర్శించితిని అని పలికెను. తరువాత ఆ పరమాత్మయే ఈ సముద్రములో ఒక మహామత్స్యము వలె కనిపించెను అని పలికెను. ఇంకా తనతో పాటు మనువు మరియు సముద్రము మధ్యలో ఒక అందమైన దివ్యమైన స్త్రీని నేను దర్శించి తిని అని కూడా పలికెను. మార్కండేయ మహర్షి ఆ స్త్రీని చూచినప్పుడు ఆయన ఈ మహాప్రళయ సమయములో ఈ స్త్రీ ఎవరు, ఎట్లా జీవించి ఉన్నది అని ఈదుకుంటూ స్త్రీ మూర్తి దగ్గరకు వెళ్ళి, తల్లి, మీరు ఈ ప్రళయ సమయంలో అందరూ నశించినప్పుడు మీరు మాత్రమే ఎలా జీవించి ఉన్నారు? దానికి కారణం నేను వినాలనుకుంటున్నాను. ఓ మాత, నాకు తెలుపుము అని పలికెను. అప్పుడు ఆ స్త్రీ, నేను పరమేశ్వరుని నుండి ఉద్భవించిన దానను, నా పేరు నర్మదా, ఇంకా అనేక నామములు ఉన్నవి. నేను అమృత అని పేరుతో కూడా పిలువబడుదును.
నేను ప్రాణుల పాపాలను నాశనము చేసే పుణ్యనదిని అని చెబుతూ తను ఒక పడవను చూపించి, ఇది స్వయముగా పరమేశ్వరునిది, మీరు దీని యందు ఎక్కి కూర్చునగలరు అని పలికెను. ఆ మాటలు వినినంతనే ఆశ్చర్యముతో ఆ మహర్షి మనువుతో సహా పడవ ఎక్కెను. అతను పరమేశ్వరునికి చేతులు జోడించి, హే పరమాత్మ, నీవు సదా జ్యోతిస్వరూపుడవు, నీవు అవినాశివి, ఆనంద స్వరూపానివి, నీవు దివ్య తేజస్వరూపుడివి, స్వయం ప్రకాశ స్వరూపానివి, నీవే రుద్రుడివి, నీవే సృష్టి మరియు వినాశనానికి కారణానివి. నీకు వేనోళ్ళ స్తుతించుచున్నాను, నీకు ప్రణామము తండ్రి అని ఆ మహర్షి చేతులు జోడించి పరమేశ్వరునకు నమస్కరించెను. తరువాత మనువుతో కూడి ఆ మార్కండేయ మహర్షి త్రికూట శిఖరంపై కోటి రుద్రులతో కూడి ఉన్న సమస్త సృష్టికి ఆదిదేవతైన పరమేశ్వరుని దర్శించి ఆ పరమేశ్వరునితోనే వెయ్యి యుగాలు ఆ విశాలమైన నీటిలో జీవించెను అని యుధిష్ఠిరునితో పలికెను. అప్పుడు యుధిష్ఠిరుడు, తండ్రి, నేను మీరు చెప్పిన విషయములు విని ఆనందిస్తూ ఉన్నాను. నాలో ఇంకా ఉత్సుకత రేకెత్తింది. మీరు సముద్రములో తిరుగుతున్నప్పుడు మీకు కనిపించిన స్త్రీ నా పేరు నర్మదా అని చెబుతూ రుద్రుని కుమార్తెగా పరిచయం చేసుకుంది. మరి ఆమె యొక్క చరిత్రను గూర్చి తెలపవలసినదని మహర్షిని అడిగెను. అప్పుడు ఆ మార్కండేయ మహర్షి, పూర్వము నేను మనువు ద్వారా విన్న ఆ స్త్రీ యొక్క చరిత్రను మీకు తెలియజేసెదను అని ఇట్లా పలికెను. యుధిష్ఠిర, బ్రహ్మ యొక్క రాత్రి సమయము వెయ్యి యుగాలు గడిచిపోయినవి. ప్రకాశవంతమైన పగటి కాలము ఉదయించినది. జీవులు సృష్టించబడుతున్నాయి. ఆ సమయములో నేను ఆ మనువుతో ఆ నర్మదా నది యొక్క చరిత్రను గూర్చి అడిగి తిని. అప్పుడు ఆ మనువు ఇట్లు పలికెను.
ఓ మహర్షి, నేను ఆమె పుట్టుకను ఆ స్త్రీ రుద్రుడి నుండి ఎలా ఉద్భవించిందో తెలిపెదను వినుము. ఒకానొక సమయమున దేవతలు తమ కార్య నిర్వహణలతో సకల సుఖాలు అనుభవిస్తూ ఉండగా వారికి సంశయము ఏర్పడెను. సకల సుఖభోగాలతో మనము చేసుకున్న పుణ్యము నశించిపోతున్నది. ఈ శక్తిని పరిరక్షించుకునేది ఎట్లు అని వారంతా విష్ణుదేవుని దగ్గరకు వెళ్ళి తమ సందేహమును వెలుబుచ్చెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు దీనికి సమాధానము మీకు పరమేశ్వరుడే చెప్పగలడు. మీరు ఆయన దగ్గరికే వెళ్ళి వేడుకోండి అని పలికెను. దేవతలంతా కలిసి పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి, తండ్రి తండ్రి మా పుణ్యములు ఇనుమడింప ఉపాయము ఏమున్నది అని పలికిరి. ఆ మాటలు విని పరమేశ్వరుడు దేవతలకు కూడా పుణ్యము ఇచ్చు కార్యము ఏమున్నదా అని తలంచి, మీరు కొంత సమయము తరువాత రండు అని పలికి తను ధ్యానములో నిమగ్నమయ్యెను. పదివేల సంవత్సరములు ఆ ఋష్యమూక పర్వతము పైన తపస్సు చేసెను.
పార్వతీమాతయు ఆ శివునితోనే తపస్సులో నిమగ్నమయ్యెను. అప్పుడు సర్వలోకాల సంక్షేమము కోసం ఉమాదేవితో కలిసి విస్తృత తపస్సు చేయుచున్న ప్రభువు శరీరము నుండి కొన్ని చెమట బిందువులు ఉద్భవించినవి. ఆ బిందువులు ఆ పర్వతాన్ని చుట్టిముట్టి ముంచెత్తసాగినవి. ఆ బిందువులు అద్భుతమైన నదిగా అవతరించి అందు కమల రేకులు గల పొడవైన కురులు గలిగి ఒక దివ్యమైన అందమైన స్త్రీ ప్రకటితమయ్యెను. ఆ స్త్రీ పరమేశ్వరుని దర్శించి, పరంపిత తండ్రి సదాశివ, నా కార్యమేమి అని పలికెను. అంతటా పరమేశ్వరుడు పార్వతీదేవితో కూడి, పుత్రీ, నీవు కూడా మాతో కలిసి తపస్సు వనర్చుము, తరువాత నీ కార్యమును వసంగెదను అని పలికెను. మరలా ఆ ముగ్గురు తిరిగి తపస్సులో నిమగ్నమైరి. ఓం నమః శివాయ. తర్వాత శ్లోకములు రేపు విందాం. ఓం.